ఓ హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో ఏంటిదంటే, నేను వీడియో చేయకైతే సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అవుతుంది. బట్ ఈ వీడియోలో the perfect topic ఏంటిదని అంటే, సో గుప్త నిధి ఎక్కడుందో తెలుసుకోవడం. సో దీని గురించి చాలామంది వెయిట్ చేసారు. అంటే ఫస్ట్లో నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక బ్రదర్ అడిగి ఉండే, బట్ నాకు దాని మీద అంత అవగాహన లేదు, అది చేయొద్దు అన్నట్టు నేను కూర్చోవడం జరిగింది. ఇట్లాంటివి ఏవైతే చేయకండి కొద్దిగా. సో ఇవన్నీ కూడా ఇల్లీగల్, ఇట్లాంటివి చేస్తే మనకి ఎఫెక్ట్ పడవచ్చు. సో అది మాత్రం దానికైతే మీరే బాధితులు. అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ఒక గుప్త నిధిని తెలుసుకోవడం ఎలా. సో ఈ నేను చెప్పేటువంటి విద్య ద్వారా మీరు ఖచ్చితంగా దాన్ని ఎక్కడున్నదో, అంటే ఎక్కడుందో మన కళ్ళలో అవుపడడం కాదు విషయం, కానీ మనకు ఒక ప్లేస్లో ఉంది అని తెలిస్తే అది పర్ఫెక్ట్ ప్లేస్ ఎక్కడ ఉన్నదని క్లారిటీ తెలిసిపోతుంది అన్నట్టు. సో అది అన్నట్టు. మళ్ళీ ఒక విషయం ఏంటి అని అంటే, వీటి మీద మనం వీటిని తీయడానికి ట్రై చేసినప్పుడు దీని చుట్టూ చాలా రకాలైనటువంటి శక్తులు ఉంటాయి. అంటే దాన్ని ప్రొటెక్ట్ చేయడానికో లేకపోతే దాని మీద ఆశపడ్డ శక్తులు చాలా ఉంటాయి. సో వాటి నుండి ఎట్లా కాపాడుకోవాలనేది ఇంకో వీడియో చేస్తాను నేను. సో నెక్స్ట్ వీడియోలో ఎట్లా కాపాడాలి, తీసేటప్పుడు ఎట్లా కాపాడుకోవాలి మనం మనం అంటే ఇది ఫ్యామిలీ మెంబర్స్లో ఒక్కరు చనిపోతారు, లేకపోతే పెద్దవారు చనిపోతారు, లేకపోతే తల్లిదండ్రులు ఎవరో ఒకరు చనిపోతారు అనేది it is true, అది అది నిజమైనది. అది నేను బుక్లో కూడా చదివాను. సో వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఈ యొక్క ఆమాలంటే ఈ యొక్క తరిక అనేది మనకి దీనికి కావాల్సిన విషయం ఏంటంటే, జస్ట్ ఒక ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు అంటాం, నల్ల ఆవాలు అంటాము. సో వాటిని తీసుకోవాల్సి ఉంటుంది. సో మనం పర్ఫెక్ట్గా కూర్చొని, అంటే మంచిగా ఫ్రెష్గా తయారయ్యి, మంచిగా ఈతర్ సారీ సెంట్ గిట్లా పూసుకొని, గది అంతా శుభ్రంగా ఉన్నప్పుడు మనం ఈ యొక్క ఆమాలు చేయాల్సి ఉంటుంది. ఆమాలు అంటే ఈ యొక్క ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఖచ్చితంగా ఏంటిదని అంటే, ఇక్కడ గురువు యొక్క ఆజ్ఞ అనేది, ఇప్పుడు నేను ఒక విద్య చెప్తున్నా మీకు కూడా, దీన్ని యూజ్ చేయాలంటే నా పర్మిషన్ కంపల్సరీ. సో ఎందుకు పర్మిషన్ తీసుకోవాలి, చేయకపోతే నడవదు అంటే నడవదు వాస్తవానికి. సో ముందు బుక్లో ఉన్నటువంటి ఇంట్రడక్షన్సే అవి. సో ఉర్దూ పెద్ద కితాబ్లో ఉన్నటువంటి. సో అండ్ ఇక్కడ విషయం ఏంటంటే, ఈ విద్య చేసేటప్పుడు ఏదైనా మీకు మిస్టేక్ అయినా లేకపోతే అటు ఇటు అయినా తర్వాత మిమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత గురువుకే ఉంటుంది. సో మీకు ఓన్లీ ఆ మంత్రం ఎట్లా యూజ్ చేయాలో తెలుసు, కానీ సో తర్వాత మీకు జరిగే పరిస్థితిని ఎట్లా కాపాడుకోవాలో మీకు క్లారిటీ తెలియదు. ఒకవేళ అది రివర్స్ అయింది అనుకో, కొన్ని అయితేనే ఉంటాయి రివర్స్, అప్పుడు మిమ్మల్ని కాపాడే శక్తి ఓన్లీ నా దగ్గర మాత్రమే ఉంటుంది, దాని రెమెడీ నా దగ్గర మాత్రమే ఉంటుంది. సో అందుకే ఒక గురువు ఆజ్ఞాన తీసుకోవడం కంపల్సరీ. దీనికి ఏం దక్షిణ గిక్షణ చెల్లించాల్సిన అవసరం లేదు. బట్ నేను కోరుకున్నది ఏంటంటే, మీరు ఒకవేళ యూజ్ చేస్తే మాత్రం కింద హైప్ అనే ఒక కామెంట్ బాక్స్లో హైప్ అనే ఒక స్టార్ ఉంటుంది, ఆ స్టార్ చేయండి, then like and subscribe. And ఇక్కడ ఆమాల విషయానికి వస్తే, సో దీంట్లో మనకి ఫస్ట్ వన్ దరూద్ షరీఫ్ అని ఉంటుంది. మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినా వస్తుంది దరూద్ షరీఫ్ ఇన్ తెలుగు. నేను ఇక్కడ పెట్టవచ్చు వీడియోలో, బట్ అది క్లారిటీ ఉంటలేదు. మళ్ళీ నాకు కామెంట్ చేసి అన్న పంపి అన్న సరిగ్గా పెట్టని సాగొడతారు. దరూద్ షరీఫ్ అని, లేకపోతే ఒక ముస్లిం ఎవరైనా క్యాండిడేట్ ఉంటే వాళ్ళనైనా మనం దరూద్ షరీఫ్ ఇన్ తెలుగు అంటే వాడు ఫోటో అన్న పంపిస్తాడు మనకి. సో దాన్ని టూ హండ్రెడ్ టైమ్స్ చదవాల్సి ఉంటుంది. ఫస్ట్ నువ్వు మంచిగా కూర్చొని టూ హండ్రెడ్ టైమ్స్ చదివిన తర్వాత ఈ యొక్క ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని మనకి సో ఈ మంత్రాన్ని క్లారిటీగా చూడండి. వ ఇన్ the who మఫాతిహుల్ గైబి లా యహ్లముహా ఇల్లా హువా. ఒకసారి మళ్ళీ చదువు చూడండి. వ ఇందహు మఫాతిహుల్ గైబి లా యహ్లముహా ఇల్లా హువా. సో ఇది ఆ మంత్రం అనేది. సో ఇది మిడిల్లో హండ్రెడ్ టైమ్స్, దీనికి బిఫోర్గా టూ హండ్రెడ్ టైమ్స్ దరూద్ షరీఫ్, ఇది ఆఫ్టర్ మళ్ళీ టూ హండ్రెడ్ టైమ్స్ దరూద్ షరీఫ్ చదివిన తర్వాత మనము ఆ ఆవాల మీద ఊది అనేది ఒక మూడు సార్లు ఊది ఆ ఇల్లంతా చల్లాల్సి అయితే, అంటే ఇల్లనే కాదు, సో మీరు ఎక్కడైతే కనుక్కోవాలనుకుంటున్నారో ఆ ప్లేస్ చల్లితే మనకి తెల్లారి చూస్తే అవన్నీ కూడా దగ్గరికి అయితే రావడమే జరుగుతుంది, ఉంటే, లేకపోతే ఏముండదు. ఒక వంద సార్లు ఆ మంత్రం చదివిన తర్వాత సో మళ్ళీ టూ హండ్రెడ్ టైమ్స్ దరూద్ షరీఫ్ అనేది మనం చదవాల్సి ఉంటుంది. చదివిన తర్వాత దాని మీద ఊదేసి ఆ ఇల్లు మొత్తం కూడా ఆ నల్ల ఆవాలనే చల్లాల. చల్లి మనం మరుసటి రోజు దాన్ని చూడకుండా మళ్ళీ తెల్లారి చూస్తే ఎక్కడైతే మనం అనుకున్నటువంటి నిధి ఉంటుందో సో అక్కడ నల్ల ఆవాలు అనేవి మొత్తం కూడా దగ్గరికి అయిపోతాయి అన్నట్టు. అంటే మనం ఇట్లా కుప్ప ఎక్కడెక్కడ చిల్లితే అక్కడ దగ్గర అయిపోతాయో సో అదే మనకు కరెక్ట్ ప్లేస్ అనేది దొరకడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా వర్క్ అయ్యేదే. సో పెద్ద పెద్ద కితాబ్లలో నేను చదివినా కాబట్టి నాకు తెలుసు. సో దీనికి మాత్రం నేను చేయగానే చెప్తా, బట్ పక్కన ఇజాజత్ మాత్రం తీసుకోండి, కామెంట్లో అడగండి, పర్మిషన్ అడగండి. సో నేను కామెంట్లో మీకు పర్మిషన్ అనేది గ్రాంట్ చేస్తా, లేకపోతే మీకు అయితే వర్క్ కాదు ఖచ్చితంగా. సో ఇది అన్నట్టు తాంత్రిక విద్య ఏదో ఒక్కసారి రెండుసార్లు చదవగానే అవపడాలంటే ఏది కూడా కాదు.
ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్లో పెట్టండి, నాకు WhatsApp చేయకండి.
So first two hundred times and second two hundred times ఖచ్చితంగా.
నేను వాట్సాప్ హైడ్లో పెట్టేసా, కాల్స్ అయినా మెసేజ్ నేను నేనైతే రిసీవ్ చేసుకోలేను ప్రజెంట్. సో మీరు కామెంట్లో అయితే పెట్టండి. సో ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను ఏమైనా డౌట్స్ ఉంటే. సో సబ్స్క్రైబ్ చేయండి, కష్టపడి వీడియోస్ చేస్తున్నా కదా, సో ఎవరు చేస్తలేరు చూస్తారు కానీ. సో ఇది విషయం అన్నట్టు. సో ఇట్లాంటి ఇంకొక దీని గురించి ఇంకో త్రీ వీడియోస్ చేస్తా. ఇంకోటి అయితే డైరెక్ట్ లైవ్ ఎట్లా దొరకబట్టాలనేది, ఇంకోటి ఏమో ప్రొటెక్షన్ పర్పస్. సో దీని ఆఫ్టర్ ప్రొటెక్షన్ పర్పస్ చేసిన తర్వాత ఆ వీడియోనే చేస్తా. సో తర్వాత ఇంకా వేరే వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. So thank you so much for watching our video. Please I subscribe and share that video. Thank you so much.